నమస్తే, YSM NEWS కి స్వాగతం. హిందువుల దేవాలయాలను రాజకీయాల నుంచి, ప్రభుత్వాల నుంచి విముక్తి చేయడానికి విజయవాడలోని విహెచ్పి ఆధ్వర్యంలో జనవరి ఐదవ తారీఖున సుమారు పది లక్షల మంది హిందువులతో మహాగర్జన ఏర్పాటు చేయనున్నారు. హిందూ దేవాలయాలు హిందువుల చేతిలో స్వతంత్రంగా నిర్వహించేలా ఉండాలని విజయవాడలో ఈ గర్జన చేయబోతున్నారు. దేశంలో ఉన్న ఆలయాలన్నీ కూడా హిందువుల చేతిలో ఉండాలని మహాగర్జన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి దేశంలో ఉన్న హిందువులందరూ కూడా లక్షలాదిగా తరలి రావాలని కోరుకుంటూ హిందూ ప్రజా పరిషత్.
చేతిలో మాత్రమే ఉన్నాయి. అదే విధంగా తిరుమల మరియు దేశంలోని ఆలయాలన్నీ కూడా స్వతంత్రంగా హిందువులే నిర్వహించేలా ఉండాలని విజయవాడలో ఈ గర్జన చేయబోతున్నారు. మామూలుగా హిందూ మహాసభలన్నీ నార్త్ ఇండియాలో చూస్తూ ఉంటాం. అలాంటిది తెలుగు నేలపై దుర్గమ్మ పాదాల చెంత నిర్వహించడం చాలా సంతోషం. ఇక్కడ సక్సెస్ అయితే దేశం మొత్తం ఇలాంటి సభలు నిర్వహించాలని సంకల్పిస్తున్నారు. సో మన దేవాలయాల రక్షణ కోసం ఈ మహాసభకు ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేద్దాం. జై శ్రీరామ్.